Hello friends, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. తెల్ల పేపర్కి రంగుల కొద్దీ ప్రపంచాన్ని మూస్తుబై చేస్తుంది. డబ్బు ఎన్నో వయ్యారాలు పోతూ ఎందరితోనూ ఆడుకుంటుంది. డబ్బులోని గొప్పతనం గుర్తించిన వారికి మాత్రం అందాల మెక్కిస్తుంది. దానికి పేద మధ్య ఉన్నత తరగతులకు తేడా లేదు, అందరినీ ఒకేలా చూస్తుంది. కానీ దాన్ని ప్రేమించిన వారిని ఎక్కువ నేర్చుకొని ఓదారుస్తుంది. ఎంతటి వాడైనా దానికి గులాములే. సలాం అన్నవాడికి గులామైపోతుంది. డబ్బు మనకు మనమే మన సౌకర్యాలతో సృష్టించుకున్న అద్భుత ప్రక్రియ. దాని రంగు, రుచి, వాసన ఒక అందమైన లోకములో విహరింపజేస్తుంది. నిన్ను అందరి ముందు తలెత్తుకునేలా చేసే ఏకైక ఆయుధం డబ్బు. డబ్బు లేని ప్రపంచాన్ని ఊహించలేము. నీ జీవితంలో అందమైన అనుభవాన్ని సృష్టిస్తుంది. నీ కలల్ని నిజమయ్యేలా నీకు ప్రతి క్షణం తోడుంటుంది. డబ్బుని మించిన దైవం ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు. డబ్బే సర్వస్వం అన్న వారికి సంపదను సృష్టించింది. సన్యాసికైనా సంసారకైనా దేవుడి సింగారాలకైనా నేనున్నానంటూ ముందు వరుసలో ఉండి వారి స్థాయిని తెలియజేస్తున్న డబ్బుకి శిరసవందనం. ఎన్నో అద్భుతాలని సృష్టించి తనను తాను ఎన్నో రూపాలుగా సంతరించుకున్న డబ్బు యొక్క విశ్వరూపం విన్యాసం సందర్శనకు నా సహస్ర కోటి కృతజ్ఞతలు. చాలామంది చాలాసార్లు నెగటివ్గా మాట్లాడుతూ ఉంటారు. డబ్బు లేకుంటే బతకలేమా, డబ్బు ఈరోజు వస్తుంది రేపు పోతుంది, డబ్బు కన్నా మనిషి మాట ముఖ్యం అని ఇలాంటివి ఎన్నో బోర్డులన్నీ చెబుతూ ఉంటారు మీ దగ్గర, మీ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏమిటంటే మనము మన ప్రాణం దక్కించుకోవాలన్న డబ్బే కావాలి. ఏ చోట కూడా డబ్బు లేని విశ్వాసాన్ని మీరు గమనించండి. డబ్బు లేకపోతే మనల్ని ఎవరు పట్టించుకోరు. లాస్ట్కి నువ్వు ఆకలైతే తినడానికి కూడా డబ్బే కావాలి. ప్రతి ఒక్క చోట డబ్బు లేని జీవితం ఒక 1 మంత్ గడిపి చూడండి, మీకు లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది. ఎప్పుడు కూడా ఎవరిని నెగటివ్గా మాట్లాడకండి.
డబ్బుకి ఇంకా అసలు నెగటివ్గానే మాట్లాడకండి. డబ్బు చాలా మంచిది. అది ఎలా ఉపయోగిస్తారా అన్నది మాత్రం మీ దగ్గరలోనే ఉన్నది. మంచిగా యూజ్ చేసుకుంటే అంతకు రెట్టింపు సంపాదించగలరు. చెడుగా యూజ్ చేసుకుంటే ఉన్నది మొత్తం పోగొట్టుకోగలరు. అన్నీ మీ చేతుల్లోనే ఉన్నది. మీ జీవితం మొత్తం మీరు ఎలా సృష్టించుకుంటున్నారో అనేది మాత్రం మీకే వదిలేస్తున్నా. కానీ మీరు సమయం తీసుకొని మరి స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.